హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే టైం చూడండి 8:30 అవుతుంది. మా టిఫిన్ అయితే పూరి ఈరోజు. ఇగో మా పూజ అయితే అయిపోయింది ఈరోజు. చాలా రోజులు అవుతుంది పూజ అయ్యాక. ఇగో ఈరోజు అయితే చూడండి అన్ని ఫొటోస్ ఎంత చక్కగా క్లీన్ చేసి ఎంత చక్కగా ఉన్నారో మా దేవుళ్ళు అయితే ఈరోజు. చూడండి ఈరోజు మా పూజ కాడ మా దేవుళ్ళు ఎంత చక్కగా ఉన్నారో చూసారా. పూజ అయితే ఆ విధంగా అయిపోయింది ఈరోజు. అలాగే టిఫిన్ అయితే రెడీ. టిఫిన్ చూడండి పూరి అయితే రెడీ అవుతుంది. ఇదైతే కుల్లా పిండి పూరి అండి. ఇదిగో పప్పు కాంబినేషన్ అయితే ఇంకా పూరి విత్ పప్పు అయితే అయిపోయినట్టే. చూసారా, టిఫిన్ అయితే ఈరోజు రెడీ. మీరేం టిఫిన్ చేశారో కూడా చెప్పండి. మాదైతే ఈరోజు పూరి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇక టిఫిన్ అయితే చేస్తున్నాం. మాదైతే ఈరోజు వేడివేడిగా పూరి. ఇదిగో మీరందరు టిఫిన్ చేశారా లేదా? చేయకుండా చేయండి. మేమైతే టిఫిన్ చేస్తున్నాం. అలాగే ఇగో పప్పు, మా పాప అయితే ఆల్రెడీ ప్లేట్లలో వేసింది పప్పు అయితే. ఇదిగో పప్పు ఆల్రెడీ ప్లేట్లలో వేసింది అందరికీ. మా వారైతే ఆల్రెడీ తినేసారు. ఈరోజు అయితే ఆఫీస్ వర్క్ ఉందనేసి వెళ్ళిపోయాడు. ఇదిగో పక్కకైతే మామిడికాయ పచ్చడి కూడా ఉంది చూసారా. ఆ రోజు పెట్టిన మామిడికాయ పచ్చడి ఇంకా అయిపోవడానికి అయితే వచ్చింది, కొంచెమే ఉంది. ఇప్పుడైతే పప్పు, మామిడికాయ పికిల్, పూరి, మీ కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే మామిడికాయ పచ్చడి చేస్తున్నా. మామిడికాయ పప్పు పచ్చడి కాదు, కందిపప్పు నానబెట్టిన అప్పుడే. ఇంకా దాంట్లో మామిడికాయ ముక్కలు, జీలకర్ర, పసుపు అయితే వేసిన. ఇగో ఇప్పుడు మామిడికాయలు అయితే కట్ చేస్తున్నా. పైన స్కిన్ అయితే చెక్కేసిన, అది చెక్కి ఇగో ఇలా కట్ చేసేస్తున్నా ముక్కలు అయితే. ఇది మామిడికాయ పప్పు, జీలకర్ర వేసిన, ఇంక ఎల్లిపాయలు వేయాలి, ఉప్పు కారం వేయాలి. ఇలా వేసి ఉడకబెట్టుకోవాలి. పప్పుకైతే మంచిగా పడుతుంది మామిడికాయ. వేసుకోండి, సీజన్ కదా, సీజన్లో దొరికినాయి ఖచ్చితంగా తినాలి. అందుకే నేనైతే వేస్తున్నా. మీరేం కూర వండుకున్నారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మాదైతే ఈరోజు మామిడికాయ పప్పు. ఇదిగో ఇప్పుడైతే ఇగో ఎల్లిపాయలు కూడా కట్ చేసేస్తున్నా, ఎందుకంటే కుక్కర్లో ఉడుకుతాయి అనేసి ఎల్లిపాయలు అయితే కట్ చేసేస్తున్నా. దీంట్లో పసుపు కూడా వేసినా చూడండి, మీకైతే ఎల్లో కలర్ కనిపిస్తుంది. జీలకర్ర, పసుపు, మామిడికాయ ముక్కలు వేసి ఉడికించాను, ఉడికిస్తున్నా. రుచికి సరిపడా కారం అయితే వేస్తున్నా, అంటే మన టేస్ట్కు, మా టేస్ట్కు సరిపడా నేనైతే ఇస్తున్నా. మీరు ఎలా తింటారో అలా వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసిన. ఇప్పుడైతే నేను ఒకసారి కలిపేస్తా.
ఇలా కలిపేసిన కదా, దీన్ని ఇప్పుడు సిమ్లో పెట్టేసి నేనైతే కుక్కర్ విజిల్ పెట్టేస్తా చూడండి. ఇది నార్మల్ కుక్కర్ అంటే స్టవ్ పైన పెట్టకముందు పెడుతున్నా కాబట్టి ఇలా పెట్టినా ఏం కాదు. స్టవ్ పైన పెడితే మాత్రం ఖచ్చితంగా విజిల్ తీసి పెట్టాలి. అందుకే ఇగో స్టవ్ పైన పెట్టలేదు, ఇంకా ఇప్పుడు పెడుతున్నా చూడండి. ఇలా పెడితే డైరెక్ట్ పెట్టి పెట్టచ్చు, కానీ స్టవ్ పైన ఉన్నప్పుడు మాత్రం విజిల్ తీసి పెట్టాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగిస్తున్నా, సిమ్లో పెట్టేశాను. ఇదిగో పప్పు అయితే పెట్టేసిన చూడండి. ఇంకొక 8 విజిల్స్ అంటే ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికనియాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పప్పు అయితే ఉడికింది. ఇగో విజిల్ అయితే తీస్తున్నా, విజిల్ అయితే ఇలా తీయాలి. చూసారు కదా, పప్పు అయితే ఉడికింది. ఇదిగో మెత్తగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం వాటర్ వేస్తాను చూడండి. దాన్ని రుద్దే అవసరం కూడా లేదు, అలా ఉడికింది. నేనైతే 8 విజిల్స్ ఉడికిచ్చానండి. ఇదిగో ఇలా పల్చా వేయాలి. పప్పు పల్చా వేసి మనం పోపు పెట్టినాక ఒక 5 నిమిషాలు మసలిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. దానికైతే కొత్తిమీర కరివేపాకు అయితే రెడీ పెట్టుకున్నా చూడండి. ఇప్పుడు దీన్ని నేను ఇటైతే గ్యాస్ వెలిగించిన పూరీల నూనెలోనే వేస్తున్నా. అక్క అలా తినొచ్చా అంటే మేమైతే తింటామండి, అందరి గురించి ఏమో కానీ మేమైతే అలానే తింటాం. మాకైతే వేస్ట్ చేయడం ఇష్టం లేదు కాబట్టి మేమైతే అలా తింటున్నాం చూడండి. ఇప్పుడైతే పప్పు పోపు వేయడానికి చూస్తున్నా. కొంచెం ఎల్లిపాయ కూడా ఇందులో దంచి పెట్టిన ఆల్రెడీ, దాంట్లో అయితే ఎల్లిపాయ వేసేస్తా. ఎల్లిపాయ అయితే వేసిన, జీలకర్ర ఆవాలు అయితే వేసిన, అవైతే గోల్డ్ కలర్ వచ్చినాయి చూసారా. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసిన, కొత్తిమీర ఆకు అయితే ఫుల్గా వేసేస్తున్నా చూడండి. ఇలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒకసారి కలుపుతున్నా చూసారా. ఇప్పుడైతే నేను కొంచెం పసుపు వేస్తా చూడండి. ఇలా వేసుకొని మామిడికాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చికారంతో కూడా వేసుకోవచ్చండి. నేనైతే కారపొడితో వేసాను. ఇదిగో కొంచెం పసుపు వేస్తున్నా. ఇదిగో వచ్చింది కదా. ఇప్పుడైతే ఈ పప్పు నేను దీంట్లో పోస్తున్నా.
చూసారా పప్పు ఎలా అయిందో. దీన్ని అయితే ఒక 5 నిమిషాలు మసలు పెడితే టమాటా పప్పు అయితే రెడీ. మీలో ఎంతమంది, సారీ అండి టమాటా పప్పు కాదు మామిడికాయ పప్పు అయితే రెడీ. ఓకే అయ్యే వేస్తాం కదా, ఇప్పుడు సీజన్ వచ్చింది కదా, ఈ సీజన్లో అయితే పుల్ల పుల్లగా మామిడికాయ పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మాకైతే సీజన్లో మామిడికాయలు పుష్కలంగా దొరుకుతాయండి, ఫ్రీగానే వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. పప్పు అయితే ఒక 5 నిమిషాలు మసలు పెడతా. ఇంక ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. ఈరోజు మా ఫుడ్ బ్లాగ్లో ఇది ఒకటి పప్పు, ఇంకా రైస్ అయితే పెట్టాలి. తినేటప్పుడైతే మళ్ళీ చూపెడతాను, ఓకేనా. బాయ్ ఫ్రెండ్స్. మరి మీరు కూడా మీకు నచ్చినట్టయితే ఈ విధంగా ట్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఈరోజు అయితే మా బాబు అయితే ఏం వంటలు చేయలేదండి. టేబుల్స్ కూడా 2 రోజుల నుండి రాయమంటే రాయట్లేదు. రాయి రాయి అని చెప్తూ ఉంటే ఈరోజు రాశారండి. ఇంకా ఒక్కసారి వాళ్ళకైతే కోటింగ్ ఇవ్వాల్సిందే. ఇగో ఇంతటితో ఈ పప్పు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే పప్పు కూడా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఓకేనా. మరి నెక్స్ట్ వీడియోలో కనిపిస్తా. Bye bye.
ఉద్రిక్తతలకు తావులేని విధంగా కేవలం ఉగ్ర శిబిరాలపై దాడులు చేసినట్లు సైన్యం ప్రకటించింది. పాక్ సైనిక స్థావరాల జోలికి వెళ్లలేదని సైన్యం స్పష్టం చేసింది. ఈ దాడులపై ఉదయం 10 గంటలకు సైన్యం పూర్తి ప్రకటన చేయనుంది.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ వేసాను. ఇటు పక్క అయితే ఇగో అన్నం కూడా అయిపోయింది. మళ్ళీ ఏం కూర వేస్తున్నావు అక్క అని అనుకోవచ్చు. మా వారైతే బయట నుండి రాగా ఇదిగో గింజలు తీసుకొచ్చిండు. ఆ గింజల్లో అయితే నేను ఇదిగో ఎల్లిపాయ, అలాగే జీలకర్ర, ఆవాలు, ఇప్పుడైతే మిర్చి, ఆనియన్ కూడా వేస్తున్నా. చూడండి ఏంటి వండుతున్నా అక్క అని చూడండి, స్పెషల్ కరివేపాకు వేస్తున్నా. చూసారా, ఇది కొంచెం వేగాలి. ఇగో రాగా బయట నుండి మార్కెట్లో అయితే ఇలా బొబ్బరి గింజలు దొరికినాయంట. అయితే వాటిని తీసుకొని వచ్చిండు. ఇంకా వీటిని ఫ్రై చెయ్యి, పప్పు ఉంది కదా అనేసి అడిగితే ఇంకా మరి ఏం చేద్దాం, అడిగాడు కదా చేయక తప్పదు కదా అనేసి అయితే చేస్తున్నా. చూడండి కొత్తిమీరకైతే వేస్తున్నా. ఇంకా పసుపు వేయలేదండి, కానీ కొత్తిమీరకు వేగినాక నేను పసుపు వేస్తా. చూడండి కొంచెం పసుపు ఫ్రై అవుతుంది. ఇదిగో ఒకసారి ఇలా కలిపేసి ఆనియన్స్ అయితే గోల్డ్ కలర్ దాకా వచ్చినాయి, చూసారు కదా. పసుపు వేసిన ఇప్పుడు ఇదిగో ఉప్పు కూడా వేస్తున్నా చూడండి.
ఇప్పుడు వీటిని అయితే కలుపుతున్నా. ఇప్పుడు గింజలు కూడా వేస్తున్నా. ఇవైతే నేను ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నా. వీటిని అయితే వీడియో తీయలేకపోయినా. ఇంకా పప్పుకి కొంచెం గింజలు తగిలితే బాగుంటుందని మా వారు అనడంతో ఇప్పుడు వెంట వెంటనే చేసేస్తున్నా. చూడండి, ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం అయితే ఇక వేడివేడిగా తినేసేయడమే ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం ఎగ్జాక్ట్లీ 1 అవుతుంది. ఇంకా ఈ కర్రీ ఆ పప్పు వేసుకొని తినడమే. ఈరోజైతే మాది బొబ్బరి గింజల కూర ప్లస్ మామిడికాయ పప్పు రైస్. మీరేమేమి వెరైటీస్ చేసుకున్నారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తారు కదా, ఇదిగో ఈ గింజల కర్రీ, రైస్ అయితే మళ్ళీ ఈవినింగ్ పెట్టుకోవడమే అండి. కర్రీస్ అయితే ఉంటాయి, ఇంకా ఒకటేసారి కర్రీస్ చేస్తాను. మామిడికాయ పప్పు అంతే ఫ్రెండ్స్. ఈరోజు డే అయితే ఇలా గడిచింది. ఇంకా మధ్య మధ్యలో కట్ చేసినవి అవైతే లేదు, ఓన్లీ డే వ్లాగ్ మాత్రమే ఇలా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. దయచేసి అందరూ షార్ట్సే కాకుండా వీడియోస్ కూడా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా, ఈరోజు ఇంతటితో నా డే అయితే గడిచిపోయింది. Bye friends.